సమీక్ష నిర్వహించారు. ఈ నియోజకవర్గానికి గతంలో, ఎందుకంటే అన్ని కూడా రికార్డ్స్ ఉంటాయి, ఎన్ని నీళ్లు గతంలో వాడుకున్నాం అనేటువంటిది సాగునీటి ఇంజనీర్ల దగ్గర రికార్డ్స్ ఉంటాయి, అధికారిక లెక్కలు ఉంటాయి. DBM 38, 40, 48ల ద్వారా ఎన్నడో 40-50 సంవత్సరాల కింద తవ్వినటువంటి కాలువలు పూడకపోతే కాకతీయ మెయిన్ కెనాల్కి క్రాస్ రెగ్యులేటర్లు కట్టి నీళ్లు తెచ్చినాం. రైతుల నుంచి ఎప్పుడు ఫోన్లు వచ్చేది ఏంటంటే నీళ్లు సరిపోయినాయి, ఆపండి, సరిపోయినాయి ఆపండి అనేటువంటి ఫోన్లు వచ్చినాయి తప్ప ఎన్నడూ నీళ్లు కావాలనేటువంటిది గత 4 ఏళ్లలో నర్సంపేటలో వినలేదు. కాంగ్రెస్ కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ ఏ ఒక్కనాడు నీళ్ల గురించి వాళ్ళ నోట ఒక ప్రెస్ కానీ, ఒక మాట కానీ, ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కానీ ఎన్నడూ కూడా పెట్టలేదు, అవకాశం ఇవ్వలేదు. ఇవాళ అసలు నర్సంపేట నియోజకవర్గంలో ఏం జరుగుతున్నది? సాగునీటి విషయంలో ఇక్కడ రూపొందించబడిన ఇరిగేషన్ సర్క్యూట్ పైన అవగాహన ఉండి మాట్లాడుతున్నారా లేక మాట్లాడుతున్నారా? తెచ్చిన సాధించిన నీళ్ళిచ్చి రైతుకు 2 పంటలు పండించిన ప్రాజెక్టులను అనుమానపడేటువంటి ఒక విషపూరిత ప్రచారానికి తెరలేపుతున్నారా కాంగ్రెస్ పార్టీని అడగదలుచుకున్నారు. దైవంది నిర్ణయించాల్సింది శాసనసభ్యుని యొక్క ఆధ్వర్యంలో నిర్ణయించిల్లు. ఆర్డీఓ గారు, ఇరిగేషన్ అధికారులు, ప్రాజెక్ట్ అధికారులు అధికారికంగా ప్రకటించిల్లు. ప్రాజెక్టుల కింద పాకాలతో పాటు రంగాయచెరువు, మాదన్నపేట మొత్తం 100% నీళ్ళు ఇస్తామని చెప్పిళ్ళు. రైతులు నార్లు పోసుకున్నారు. ఇవాళ మళ్ళీ మీ పార్టీ వాళ్ళే ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి